Hi friends, V T T beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది కేదార్నాథ్లోని స్వామివారికి హారతి ఏ విధంగా ఇస్తున్నారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కేదార్నాథ్లో స్వామివారికి హారతి ఏ విధంగా ఇస్తున్నారు అనే దాని గురించి చూద్దాము. ఓం నమః శివాయ అంటూ ఆ పరమశివుణ్ణి ధ్యానిద్దాము.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః.